భౌతిక శాస్త్రము మనను బంధించి ఉంచుతుంది, మనం కావాలనుకున్నా వద్దనుకున్నా. ఎట్లా అంటారా? మనకు ఎన్నో మంచి పనులు తెలుసు, మంచి అలవాట్లు తెలుసు, మంచి విషయాలు తెలుసు. కానీ మనం ఉన్న దగ్గర నుంచి కదలడానికి, మారడానికి, ప్రయత్నించడానికి మనము పూనుకోము. ఎందుకు? భౌతిక శాస్త్రంలో జడత్వం అనే ఒక ధర్మం ఉన్నది. అది వస్తువులకు ఉంటుంది. ఇప్పుడు మనకు తెలుస్తున్నది ఏంటంటే మనుషులకు కూడా ఉంటుందని. దాని అర్థం ఏంటంటే, ఒక వస్తువు తానున్న నిశ్చల స్థితిలో కానీ, గమనంలో ఉన్నప్పుడు గమనం ఉన్నప్పుడు కానీ ఉన్న స్థితి నుంచి బయటపడడానికి ఇష్టపడదు. దాన్నే జడత్వం అంటారు. ఇంగ్లీష్లో ఇనర్షియా అంటారు. మనుషులు కూడా అంతే కదా. ఎన్ని విషయాలు తెలిసినా ఉన్న దారి నుంచి ఎందుకు మారాలి, ఏమొస్తుంది, ఇప్పుడే అవసరమా, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ మనము ఉన్న స్థితిలోనే ఉండిపోతాం. అందుకే చెప్పిన నేను, భౌతిక శాస్త్రము మనను బంధించి ఉంచుతుంది, మనకి ఇష్టమున్నా లేకపోయినా. శుభమస్తు.